హనుమకొండ జిల్లా కేంద్రంలోని నక్కలగుట్ట వైష్ణవి షోరూంలోని హీరో కంపెనీ నుంచి మార్కెట్లోకి వచ్చిన న్యూ ప్రొడక్ట్ డెస్టినీ నూట ఇరవై ఐదు సీసీ సామర్థ్యం గల టూ వీలర్ వాహనాన్ని నిర్వాహకులు ప్రారంభించారు. ఆటోమొబైల్ రంగంలోని న్యూ వేరియేషన్ లుక్ తోటి ఉండటమే కాకుండా బైక్ రైడర్కు కావాల్సినటువంటి అన్ని ఫీచర్స్ ఉన్నాయని Vaishnavi Hero showroom M D Chandupatla Keerthi Satyapal Reddy, manager Kola Madhu తెలిపారు. ఇక న్యూ ప్రొడక్ట్ స్కూటీకి సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
బండి స్పీడ్గా వెళ్తున్నప్పుడు వెనక నుంచి సెక్యూరిటీ లేకుండా పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అటువంటి వాటికి వాటికి సెక్యూరిటీ కోసం మనం ఇండికేటర్ వేస్తూ రోడ్ పైన వెళ్తూ ఏది ఆఫ్ చేయకుండా యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దీంట్లో ఉన్న ఫీచర్ ఏంటంటే మనం ఆటో కట్ ఆఫ్ అంటే ఫిఫ్టీన్ సెకండ్స్లో వెహికల్ మనం ఇండికేటర్ వేసిన ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత auto fuel injection system one twenty five C C with వల్ల ఏమైతుందంటే మనకు రోడ్ బంపింగ్ రోడ్స్లో కూడా మనం ఈజీగా కంఫర్టబుల్గా ఈజీ డ్రైవింగ్ చేయగలుగుతాం. One lakh fifteen thousand fourteen thousand వరకు వచ్చేస్తుంది. దీనికి ఏంటంటే మనకు ఫుల్లీ సిక్స్ ఎంఎం సైజు మనకి పిస్టన్స్ ఇచ్చారు. లాంచింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. దీనిలో ఉన్న ఫీచర్స్ ఏంటంటే మనకు సైజ్ బిగ్ సైజు బాస్కెట్ ఇచ్చేసాడు. సిస్టమ్ ఏదైనా పట్టుకుంటే కూడా ఇక్కడ నావిగేషన్ సిస్టంలో మనకు నావిగేషన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. డే లైటింగ్, డిఆర్ఎల్ హెడ్ ల్యాంప్తో.